అందరికీ నమస్తే అండి. పరిటాల రవీంద్ర గారి ఫ్యామిలీ గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. పార్టీకి వాళ్ళకి ఉన్న అనుబంధం కానీ పెద్దగా చెప్పాల్సిన పని లేదు. సో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ జరుగుతోంది కదా, సభ్యత్వ నమోదు జరుగుతోంది దాదాపుగా 2 నెలల నుంచి కూడా. దీనిలో భాగంగా పరిటాల రవీంద్ర గారి స్వగ్రామం ఉమ్మడి అనంతపురం జిల్లాలోని రామగిరి మండలం నసనకోట పంచాయతీలో వెంకటాపురం అనే గ్రామంలో పరిటాల రవి గారు పుట్టారు. సో ఆ గ్రామంలో మొత్తం ఎంతమంది ఓటర్లు ఉన్నారో అందరూ తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ తీసుకున్నారు. అది ఒక కొత్త రికార్డు. మొత్తం ఈ గ్రామంలో 581 మంది ఓటర్లు ఉండగా గతంలో వచ్చిన లిస్టు ప్రకారం అందులో 11 మంది చనిపోగా 570 మంది ప్రజెంట్ ఓటర్లుగా నమోదై ఉన్నారు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారంట. ఉమ్మడి జిల్లాలో 100% తెదేపా సభ్యత్వం తీసుకున్న మొదటి గ్రామంగా వెంకటాపురం నిలిచింది. ఈవెన్ ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదులో కదిరి ఆ జిల్లాలో మొదటి స్థానంలో ఉండగా రాప్తాడు రెండో స్థానంలో ఉందన్నమాట. ఈ రికార్డు చాలా అరుదు. తెలుగుదేశం పార్టీ చరిత్రలో 100కి 100% ఒక గ్రామంలో సభ్యత్వాలు తీసుకోవడం అనేది చాలా అరుదు. గతంలో కుప్పం నియోజకవర్గంలో ఒకసారి, హిందూపురం నియోజకవర్గంలో ఒకసారి మాత్రమే ఇటువంటివి జరిగాయి. హిందూపురం, కుప్పం అంటే కంప్లీట్గా తెలుగుదేశం పార్టీ కంచుకోటలు అన్న సంగతి తెలిసిందే. సో ఆ నియోజకవర్గంలో కొన్ని పల్లెల్లో అక్కడ అంటే ఇక్కడ పల్లెలు వేరు, పంచాయతీలు వేరండి. గ్రామ పంచాయతీ పరిధిలో 3-4 పల్లెలు ఉంటాయి. ఒక్కో గ్రామ పంచాయతీ పరిధిలో 3-4 గ్రామాలు ఉంటాయి. 3-4 గ్రామాలు కలిపి పంచాయతీగా ఉంటాయి. ఇక్కడ కూడా పరిటాల రవీంద్ర గారిది వెంకటాపురం అనే చిన్న పల్లెలో ఆయన పుట్టారు. కానీ అది నసనకోట అనే పంచాయతీ కిందకు వస్తుంది. ఆ పంచాయతీ మొత్తం టీడీపీ సభ్యత్వాలు తీసుకోలేదు, ఓన్లీ ఆ పల్లె వెంకటాపురం అనే పల్లెలో మాత్రమే తీసుకున్నారు. ఇటువంటి హిందూపురం అండ్ కుప్పం నియోజకవర్గాల్లో గతంలో 100కి 100% తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు తీసుకున్న చరిత్ర కూడా ఉంది. ఈవెన్ 2017 ఆ టైంలో కూడా తీసుకున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ మెంబర్షిప్ జరుగుతున్నప్పుడు టీడీపీ మెంబర్షిప్ అక్టోబర్ 26వ తేదీన ప్రారంభమైన తర్వాత ఒక గ్రామంలో మొత్తం 100కి 100% కూడా ఒక టీడీపీ సభ్యత్వం తీసుకోవడం అయితే మాత్రం ఇదే ఫస్ట్ టైం, ఇదే రికార్డు. అది పరిటాల రవీంద్ర గారికి ఆ గ్రామానికి ఉన్న ప్రత్యేకమైన అనుబంధం. ఇది అంటే బలవంతంగా చేయించాల్సిన పని లేదు, వాళ్ళకు వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి తీసుకునే టైప్ అనమాట. సాధారణంగా ఇప్పుడు టీడీపీ సభ్యత్వాల కోసం కొన్ని చోట్ల ఏంటది సంక్షేమ పథకాలకు లింక్ పెడుతున్నారంట. నాకు నిన్న మొన్న కొంతమంది చెప్పారు, అన్న ఈ పెన్షన్లకి, పెన్షన్ లబ్ధిదారులకి వాళ్ళకి వీళ్ళకి లింక్ పెడుతున్నారంట, పెట్టి మీకు సభ్యత్వం తీసుకోకపోతే పెన్షన్ రాదు అది ఇది అంటున్నారంట. చాలా నియోజకవర్గాల్లో అవి జరుగుతున్నాయి. ఎందుకంటే పార్టీ నుంచి టార్గెట్లు ఉన్నాయి. మీ నియోజకవర్గం 60,000 చేయండి, మీరు 70,000 చేయండి, మీరు 80,000 చేయండి అని టార్గెట్లు ఉన్నాయి. సో దాంతో కొన్ని చోట్ల తప్పటడుగులు పడుతున్నాయి. కానీ రాయలసీమలో కొన్ని పల్లెల్లో ఎమోషన్స్ ఉంటాయి, కొన్ని ఫ్యామిలీస్ పట్ల, కొన్ని పార్టీల పట్ల ఎమోషన్స్ ఉంటాయి. అవి ఎవరు కొనలేరు, ఎప్పటికీ తరిగిపోవు కూడా. కొన్ని తరాలు మారుతూనే ఉంటాయి, కానీ ఆ ఎమోషన్స్ మాత్రం అలాగే ఉంటాయి. అటువంటిదే ఈ పరిటాల రవీంద్ర గారి ఫ్యామిలీకి ఈ రాప్తాడు, ఈ పెనుగొండ ప్రాంతాల్లో ఉన్న కొన్ని గ్రామాలకి ఉన్న అనుబంధం అటువంటిది. సో దానిలో భాగంగానే వాళ్ళు స్వచ్ఛందంగా ఇష్టపడి పార్టీ పట్ల అండ్ పరిటాల రవి గారి ఫ్యామిలీ పట్ల, సునీత గారి పట్ల అభిమానంతో, పార్టీ పట్ల అభిమానంతో ఈ సభ్యత్వం తీసుకున్నారనమాట. ఇలా ఈ అంటే ఎటువంటి అంటే మనస్ఫూర్తిగా ఇష్టంతో తీసుకున్న సభ్యత్వాల్లో అయితే ఇది రికార్డు. మేబీ ఈ ఓవరాల్ సభ్యత్వ నమోదులో ఇంకా కొన్ని గ్రామాలు 100% అయితే అవ్వచ్చు కాక, కానీ ఈ గ్రామం మాత్రం ఒక చరిత్రలో నిలిచిపోద్ది అని చెప్పుకోవచ్చు. Thank you.